Hi friends, aloo batani masala curry and aloo batani kurma ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం రండి. ఈ రెసిపీ చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పెద్ద సైజు పొటాటోస్ని తీసుకొని పీల్ చేసుకొని వాష్ చేసుకొని పీసెస్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 4 టమాటోస్ని పెద్ద సైజువి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ను వెలిగించుకొని ఒక బౌల్ని స్టవ్ పై పెట్టుకొని 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని ఆ బౌల్లో పోసుకొని స్టవ్ను వెలిగించుకోవాలి. తర్వాత 1 స్పూన్ సాల్ట్ని, తర్వాత హాఫ్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పొటాటో పీసెస్ని హాఫ్ బౌల్ బఠానీలని వేసుకోవాలి. వేసుకొని ఉడికించుకోవాలి మూత పెట్టి. తర్వాత ఒక మిక్సీ గిన్నెని తీసుకొని మిక్సీ గిన్నెలో కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని మరియు జీడిపప్పుని ఓ 10 వరకు తీసుకొని మిక్సీ చేసుకొని ప్యూరీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ బఠానీ పీసెస్ మరియు ఆలు పీసెస్ ఉడికాయా లేదా చెక్ చేసుకొని మెత్తగా ఉడికినట్లయితే స్టవ్ ఆఫ్ చేసుకొని ఫిల్టర్లో సపరేట్ చేసి పెట్టుకోవాలి. పొటాటో పీసెస్ని బఠానీలను ఒక బౌల్లో వేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ను వెలిగించుకోవాలి. స్టవ్ను వెలిగించుకున్న తర్వాత కడాయిని పెట్టుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని వేసుకొని పోపును ఒకసారి కలుపుకోవాలి. అయితే ఇప్పుడు పోపు వేగుతుంది. కొంచెం వేగిన తర్వాత మనము హాఫ్ స్పూన్ పసుపును తీసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపును తీసుకొని ఈ పోపులో వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత పోపుని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు 2 పచ్చిమిర్చిని తీసుకొని క్లీన్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం పోపు వేగిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఈ పోపులో వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కొంచెం ఉడికిన తర్వాత పచ్చిమిర్చి కూడా కొద్దిసేపు ఉడుకుతుంది. ఇప్పుడు కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు గరిటెతో పోపుని కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. క్లిప్పు మిస్ అయింది, అందుకే చెప్తున్నా. అయితే తర్వాత మనం కర్రీకి 1.5 స్పూన్ కారం, 1.5 స్పూన్ సాల్ట్ పడతాయి. అయితే ఇక్కడ ఫస్ట్ 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారపొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తర్వాత 1 స్పూన్ జీలకర్ర పొడి తీసుకోవాలి. తర్వాత పోపును మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ కారం సాల్ట్ తక్కువ అనిపించింది, మళ్ళీ half spoon salt, half spoon కారపొడి వేశాను. మొత్తం 1.5 స్పూన్ సాల్ట్, 1.5 స్పూన్ కారపొడి వేసుకున్నాను. ఈ కర్రీకి అయితే ఈ మెజర్మెంట్లో సరిపోయాయి. మీకు కొంచెం సాల్ట్, కొంచెం స్పైసీ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం పోపు మొత్తం కలుపుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న టమాటో జీడిపప్పు ప్యూరిని ఈ పోపులో వేసుకొని కలుపుకోవాలి. ఈ ప్యూరీ దగ్గరగా వచ్చేటట్లు మీడియం ఫ్లేమ్లో స్టవ్ని అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవాలి. అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆయిల్ పైకి తేలుతుంది. కొద్దిసేపు తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. అలా మధ్య మధ్యలో కలిపినట్లయితే కర్రీ అడుగంటకుండా ఉంటుంది. అప్పుడే ఈ ఆలు బఠానీ గ్రేవీ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. కాబట్టి మధ్య మధ్యలో గ్రేవీని కలుపుతూ ఉండాలి. తర్వాత 1.5 గ్లాసు వరకు వాటర్ని తీసుకొని ఈ గ్రేవీలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీని మొత్తం కలుపుకోవాలి. ఈ గ్రేవీ పొంగు వచ్చే వరకు ఆగి మనము బాయిల్ చేసుకున్న బఠానీలు పొటాటో పీసెస్లోంచి ఒక 5 పీసెస్ని, పొటాటో పీసెస్ని తీసుకొని స్మాష్ చేసుకుని పొంగు వచ్చిన తర్వాత ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ పీసెస్ని, బఠానీలని ఈ గ్రేవీలో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కర్రీ మొత్తాన్ని కలుపుకోవాలి. కర్రీ దగ్గరగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో స్టవ్ని అడ్జస్ట్ చేసుకొని మూతను పెట్టి ఈ కర్రీని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కొద్దిసేపటి తర్వాత మూతను తీసి మళ్ళీ ఒకసారి ఈ కర్రీని కలుపుకోవాలి.
గ్రేవీ దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అప్పుడే కర్రీ మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకోవాలి. అయితే ఈ కర్రీ కన్సిస్టెన్సీ దగ్గరికి వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఒకసారి కర్రీని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆలు బఠానీ గ్రేవీ మసాలా కర్రీ మరియు ఆలు బఠానీ కుర్మా రెడీ అవుతుంది. ఇది ఒకసారి ఇదే పద్ధతిలో వీడియోలో చూసినట్లు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే బయట దొరికే క్యాటరింగ్లోను హోటల్ లానే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఇంట్లో చేసినట్లయితే అందరూ చాలా టేస్టీగా ఉందని ఇష్టపడతారు, కొంచెం ఎక్కువ రైసు తింటారు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే నేను ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి వేసుకుని తిన్నాను, చాలా టేస్టీగా ఉంది. ఈ కర్రీ బగారాలోకి, జీరా రైసు, పోపు రైసుల్లోకి మరియు చపాతీలోకి, దోశలోకి, పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కర్రీ ఎలా ఉందో చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీకు నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఆలూ బఠానీ గ్రేవీ కర్రీ అండ్ ఆలూ బఠానీ కుర్మా. బాయ్.